మూసీ రివర్ ఫ్రంట్ బోర్డుతో తమకు సంబంధం లేదని, అయినప్పటికీ మూసీ ఆక్రమణలపై చర్యలు ఉంటాయని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. నాలా వెడల్పులకు సంబంధించిన సమాచారం తీసుకుంటున్నామని, మూసీలో ఎక్కడెక్కడ ఆక్రమణలు జరిగాయో తమకు తెలిసిన చోట కూడా బిల్డర్స్ కు చెప్పామని, వారు తొలగించారని అన్నారు. రాబోయే సంవత్సరంలో మూసీ ఆక్రమణలపై బిల్డర్స్ ను ప్రాసిక్యూట్ చేస్తామని రంగనాథ్ అన్నారు. హైడ్రా ఏర్పడిన తర్వాత తమ పనితీరు, రాబోయే సంవత్సరంలో ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళతామన్న విషయాలపై శనివారం బుద్ధభవన్లోని హైడ్రా కార్యాలయంలో ఏవీ రంగనాథ్ మీడియాతో మాట్లాడారు. జూలై 19న హైడ్రా ఏర్పాటైందని, ఓఆర్ఆర్ లోపల 2000 చదరపు కిలోమీటర్ల మేర హైడ్రా పరిధిలోకి వస్తుందని, తెలంగాణలో 35% జనాభా తమ పరిధిలో ఉంటారని రంగనాథ్ తెలిపారు. హైడ్రా ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు 200 ఎకరాల భూమిని, ప్రస్తుత భూమిని రక్షించామని, 12 చెరువులను, 8 పార్కులను అన్యాక్రాంతం కాకుండా కాపాడామని రంగనాథ్ తెలిపారు. 6 నెలల్లో హైదరాబాద్లో వర్షాలు పడి నీట మునిగితే హైడ్రా ఏం చేయలేదని భ్రమలో ఉండొద్దని, హైడ్రా తీసుకొచ్చింది ఆస్తులను కాపాడడం కోసమేనన్నారు. క్లౌడ్ బర్స్ట్లు పెరిగాయని, 5-10 ఏండ్లు నిర్విరామంగా చేస్తే తప్ప ఏం చేయలేమన్నారు. హైడ్రా ఏర్పాటుతో ప్రజల్లో బఫర్ జోన్, ఎఫ్టీఎల్లపై అవగాహన పెరిగిందని, తాము ఏదైనా కొనాలనుకుంటే పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాతే కొనుగోలు చేస్తున్నారన్నారు. హైడ్రా అంటే కూల్చివేతలే కాదని, పునరుజ్జీవనం కూడా హైడ్రా లక్ష్యమని, 12 చెరువుల పునరుద్ధరణకు సంబంధించి హైడ్రా డిపిఆర్ తయారు చేసిందన్నారు. బడ్జెట్ ఇస్తే తామే చెరువులను అభివృద్ధి చేస్తామని, లేకుంటే ఏజెన్సీలకు ఇస్తే సహకరిస్తామని తెలిపారు. చెరువులకు సంబంధించి ఎక్కడైతే ఖాళీ జాగా ఉందో దానిని తాము స్వాధీనం చేసుకున్నామని, ఇదే క్రమంలో ఖాజాగూడకు సంబంధించిన పర్మిషన్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒప్పుకుంటామని, ముందుకు వస్తే మాత్రం ఊరుకోబోమని చెప్పినట్లు తెలిపారు. ఓఆర్ఆర్ పరిధిలో 1025 చెరువులను గుర్తించామని, రకరకాల డేటాల ద్వారా వచ్చే ఏడాది కల్లా ఎఫ్టీఎల్ నిర్ధారణ చేస్తామని, చెరువుల హద్దులపై గ్రౌండ్ వర్క్ జరుగుతోందని, సాంకేతిక పరిజ్ఞానంతో చెరువులకు సరిహద్దులు, బఫర్ జోన్లు నిర్ణయిస్తున్నామని, వీటిపై స్పష్టత రాగానే హైడ్రా యాక్టివ్ అవుతుందని రంగనాథ్ తెలిపారు. శాటిలైట్ ఇమేజ్తో అత్యంత రిజల్యూషన్ ఉన్న డేటాను తీసుకుంటున్నామని, 2000 నుంచి 2024 వరకు శాటిలైట్ ఫోటోలతో పాటు 2006 నుంచి 2023 వరకు ఏరియల్ డ్రోన్ ఇమేజెస్ కూడా ఎఫ్టీఎల్ నిర్ధారణ కోసం వాడుతున్నామని తెలిపారు. ఇప్పటివరకు హైడ్రాకు 5800 ఫిర్యాదులు వచ్చాయని, 27 మున్సిపాలిటీలో అనధికార నిర్మాణాలపై ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయని వెల్లడించారు. రోజు రోజుకు హైడ్రాకు వచ్చే ఫిర్యాదులు పెరుగుతున్నాయని, ప్రజలిచ్చిన ఫిర్యాదులకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నామని రంగనాథ్ తెలిపారు. చెరువుల ఆక్రమణలు తొలగించే సమయంలో అక్కడ ఆక్రమణలకు సహకరించిన అధికారులపై చర్యలు తీసుకుంటున్నామని రంగనాథ్ తెలిపారు. గండిపేట వంటి చాలా చోట్ల అధికారులపై చర్యలకు సిఫార్సు చేశామన్నారు. నిజాంపేటకు సంబంధించిన చెరువుల ఆక్రమణలకు సంబంధించి ఆరుగురిపై, ఆ తర్వాత ఐదుగురిపై చర్యలకు సిఫార్సు చేశామన్నారు. చాలా మంది అధికారులను కూడా ఆక్రమణల విషయంలో గుర్తించామన్నారు.